Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి కొత్త పెన్షన్లు అయితే మనకు ప్రారంభం కాబోతున్నాయి. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా మీరు ఈ ప్రూఫ్స్ అనేది వెళ్ళి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఆ ప్రూఫ్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు చూపించాలి కాబట్టి సో ఆ నోటిఫికేషన్ అనేది మీకు ఇక్కడ స్క్రీన్ పైన అయితే నేను ఇక్కడ పిన్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ ఏమేమి ఇచ్చారంటే, ఇక్కడ ఉచితంగానే సదరం స్లాట్ బుకింగ్ సర్టిఫికెట్ సత్యకుమార్ యాదవ్. ఇక్కడ దివ్యాంగుల పెన్షన్ కోసం సదరం స్లాట్ బుకింగ్ రేపటి నుండి ప్రారంభమవుతుందని చెప్పేసి మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఇప్పటికే స్లాట్ బుకింగ్ చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో 10,000 మందికి తొలిత ప్రాధాన్యత ఇస్తామన్నారు. దివ్యాంగుల ఆర్థిక స్థితిని పరిగణలోకి తీసుకొని స్లాట్ బుకింగ్ సర్టిఫికెట్ ముద్రణకు గతంలో 40 రూపాయల చొప్పున అయితే మనకు రుసుము అనేది చెల్లించేవారు. అయితే ఈసారి ఆ రుసుము ఫీజు ఏదైతే ఉందో అది కూడా రద్దు చేస్తున్నట్లు చెప్పారు. సదరం సర్టిఫికెట్ల ఆధారంగానే కొత్త పెన్షన్లు అధికారులు అయితే మంజూరు చేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి సదరం సర్టిఫికెట్లు అనేవి సచివాలయాలు అయితే ఇస్తున్నారు. అయితే తప్పనిసరిగా మీరు అక్కడికి వెళ్తే కనుక మీకు ఉచితంగానే వాళ్ళైతే దరఖాస్తు చేస్తారు. అయితే గతంలో మనం చూసుకున్నట్లయితే ముందు 40 రూపాయలు అయితే ఉండింది. ఇప్పుడు ఏంటంటే ఆ 40 రూపాయలు కూడా తీసేసి ఇప్పుడు ఉచితంగా అయితే పెట్టారు. అక్కడికి వెళ్తే కనుక మీరు మీ యొక్క సదరం సర్టిఫికేట్ సంబంధించి వాళ్ళు అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీకు సదరం సర్టిఫికేట్ అనేది జారీ అవుతుంది. మళ్ళీ వాళ్ళు మీకు ఏదైతే వికలాంగత్వం ఉందో ఆ వికలాంగత్వానికి సంబంధించి దివ్యాంగులకు పరీక్షలు చేస్తారు. సో దాని ద్వారా ఏంటంటే మీకు పర్సంటేజ్ ఉంటే కనుక గవర్నమెంట్ ఎంతైతే పర్సంటేజ్ అని చెప్పారో, మెన్షన్ చేశారో ఆ పర్సంటేజ్ వరకు మీ యొక్క వికలాంగత్వం ఉంటే కనుక మీకు పెన్షన్ అనేది వస్తుందండి. సో ఇది మనకు సదరం సర్టిఫికేట్ అనేది మనకు రేపటి నుండి అయితే మీరు వెళ్ళి చేసుకోవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.